అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో శాసనసభ్యులు సురేష్ గారి ఆధ్వర్యంలో శ్రీశక్తి కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ యొక్క నియోజకవర్గం నుంచి అందరు మహిళలు ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ శ్రీశక్తి కార్యక్రమం ఉద్దేశం మహిళలు, ఈ రాష్ట్రంలో ఉండే మహిళలు, ఆడబిడ్డలు అభివృద్ధి చెందాలి, సామాజికంగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. ఈరోజు గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం, అదేవిధంగా బస్సులు ఫ్రీ చేయడం మనం చూసాం. వైఎస్ఆర్సీపీ నాయకులు అవహేళన చేస్తున్నారు, వీళ్ళు ఇచ్చేది లేదు, అన్ని అబద్ధాలు చెప్తారని. ఈరోజు ఒకరి నోరు అందరి నోర్లు పడిపోయాయి. ఈరోజు ఒకటే చెప్తున్నాం, అమ్మ ఒడి గతంలో ఇస్తున్నారు ఇంట్లో ఒక బిడ్డకి. ఈరోజు తల్లికి వందనం తీసుకొచ్చాం. ఏ తల్లిదండ్రులు కానీ తమ ఒక బిడ్డని చదివించి ఇంకో బిడ్డకి కూలి పనికి పోమంటే ఏ తల్లిదండ్రులకి ఇష్టపడుతుంది? దేనికి డబ్బులు ఇవ్వాలి? విద్య దగ్గర పిసినారితనం చూపించకూడదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది కానీ వాళ్ళు ఆ కుటుంబానికే కాదు, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి వాళ్ళు రేపు పెద్ద అసెట్ అవుతారు మీ బిడ్డలు, ఈ రాష్ట్ర బిడ్డలు. అందుకోసమే ఎన్ని డబ్బులు దానిపైన ఖర్చు చేసినా, ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయినా బిడ్డలకి తల్లికి వందనం ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ఖజానా ఖాళీ. చంద్రబాబు నాయుడు వారికి ఉండే అపార అనుభవంతో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఉదాహరణకి రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తున్నాం, అనేక ఇండస్ట్రీస్. ఎందుకంటే ఒక సంక్షేమంతో మాత్రమే ఈ రాష్ట్రాన్ని బాగా చేయలేము, ప్రజల జీవితాల్లో వెలుగులు తేలేము. ప్రతి ఒక్కరు కానీ ఆర్థికంగా బలపడాలంటే ఉద్యోగాలు కావాలి, వ్యాపారాలు చేయాలి. దానికి అనుకూలమైన వ్యవస్థని తెలుగుదేశం ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంకి వస్తే ఎమ్మెల్యే గారు నిధులు కష్టంగా ఉన్నా ఏదో ఒక దారితో వెళ్ళి ఇప్పటికి R&B roads వేయిస్తున్నారు. అలాగనే ఊర్లలో గ్రామాల్లో రెగ్యులర్ రోడ్స్ వేయిస్తున్నారు. అదేవిధంగా ఒక డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చారు, హాస్పిటల్ కట్టిస్తున్నారు. అట్నే 12 కోట్ల రూపాయల పైన పెట్టి స్కూల్స్ అన్నీ కానీ దాన్ని రెనోవేషన్ చేయిస్తున్నారు. ఇవన్నీ మొట్టమొదటి అడుగే ఇది, తొలి అడుగే. ఆంధ్ర ప్రజలు ఇంకా కోరికలు చాలా ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతున్నారు ప్రజల యొక్క కలలు నెరవేర్చడానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు చూడడానికి. రాష్ట్రం ప్రజలందరికీ మరోసారి ఇది తొలి అడుగు మాత్రమే. ఇంకా మంచి రోజులు ఉన్నాయి మనకు. ఇంకా కష్టపడాలి, అందరం కలిసి కానీ కష్టపడాల్సిన అవసరం ఉంది. మీ అందరి ఆశీర్వాదాలు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఉండాలని కానీ కోరుకుంటున్నాను.